Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో క్రంచీ క్రంచీగా తినే కొద్దీ తినాలనిపించే ఆలు సేవ్ లేదా ఆలు భుజియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ కారపూస అయితే చాలా బాగుంటుందండి. తింటుంటే అచ్చం బడ్డీ కొట్లో దొరికే కారపూసలాగే ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ చిన్న సైజ్ బంగాళదుంపల్ని ఒక ఐదు తీసుకొని ఉడికించి పెట్టానండి. ఆ తర్వాత వీటిపైన చెక్కు తీసేసి ఆ బంగాళదుంపల్ని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి శనగపిండిని ఒకటిన్నర కప్పు తీసుకోవాలన్నమాట. నేను తీసుకున్న బంగాళదుంపల క్వాంటిటీకి ఇలా చూపిస్తున్నానండి ఇంగ్రీడియంట్స్ అనేవి, సో చూసి వేసుకోండి. ఆ తర్వాత అరకప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల బాగా కరకరలాడుతూ వస్తాయి. ఆ తర్వాత ఇందులోకి కారం ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చాట్ మసాలా వేసుకోవాలన్నమాట. ఇది ఒక అర టీ స్పూన్ వేసుకోండి, దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం వాము గ్రైండ్ చేసి ఉంటే వేసుకోండి, నేనైతే వేయలేదండి. ఇప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ బంగాళదుంప మిశ్రమానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ని వేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా సన్నకారపూస చేసేటప్పుడు కన్సిస్టెన్సీ ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా కలుపుకొని ఇక జంతికలు గొట్టం తీసుకొని సన్నకారపూస ప్లేట్ అనేది అమర్చుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇక పిండిని పెట్టుకొని మనము ఆయిల్లో వేయించేసుకోవడమే. హై ఫ్లేమ్లోనే ఈ సన్నకారపూసను వేయించుకోవాలి. అప్పుడే బాగా క్రంచీగా వస్తుందండి. చాలా ఫాస్ట్గా వేగిపోతుందండి. రెండు లేదా మూడు నిమిషాల్లోపు ఒక్కొక్క వాయ వేగిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా పెద్ద చుట్టలాగా వేసుకోండి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒకటి రెండు నిమిషాల కల్లా ఒకవైపు వేగిపోతుంది. రెండో వైపు కూడా తిప్పి అటు కూడా ఒకటి రెండు నిమిషాలు వేయించండి. అంతేనండి, చాలా ఫాస్ట్గా మనకి ఆలు కారపూస రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా చేసి పెట్టుకోవచ్చు. బంగాళదుంప ఒక్కటి ఉడికించి పెట్టుకున్నామంటే చాలా ఫాస్ట్గా ఈ రెసిపీని చేసేయచ్చు. చూస్తున్నారు కదా, మనకి కారపూస రెడీ అయిపోయింది. వెంటనే దీన్ని పక్కకు తీసేసుకుందాము. అలాగే మిగతా పిండిని కూడా ఇలాగే కారపూసలాగా చేసేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ అండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అచ్చం మనకి పూర్వము బడ్డీ కోట్లలో దొరికే కారపూస ఉంటుంది కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వాడలేదు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. టీ టైంలో అయితే బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు అనమాట. పిల్లలకి కూడా స్నాక్ బాక్స్లోకి బాగా యూజ్ అవుతుందండి. సో ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.